జగిత్యాల జిల్లా పెగడపల్లి ఎంఆర్ఓపై కేసు నమోదైంది. తోటి మహిళా ఉద్యోగి పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో బాధితురాలు పోలీసులకి ఫిర్యాదు చేసింది. ఆఫీసులో తనతో కలిసి పనిచేస్తున్న మహిళా ఉద్యోగికి రవీందర్ వాట్సాప్లో అసభ్యకరమైన మెసేజ్లు, కాల్స్ చేసి వేధించినట్లు సమాచారం. బాధితురాలు పోలీసులకి ఫిర్యాదు చేస్తుందన్న విషయం తెలుసుకుని ఇద్దరి మధ్య రాజీ కుదిర్చేందుకు నిందితుడు మరో ఎంఆర్ఓను రంగంలోకి దింపినట్లు తెలిసింది. బాధితురాలి ఫిర్యాదు మేరకి కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడిని రిమాండ్కి తరలించారు.
ఈరోజు అనగా తేదీ 12/9/2025 రోజున ఒక మహిళా ఉద్యోగి జగిత్యాల టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో భాగంగా జిల్లాకు సంబంధించిన పెగడపల్లి ఎంఆర్ఓ గారు రవీంద్ర నాయక్ గారు ఆమెను లైంగికంగా కోరిక తీర్చమని తన కారులో బలవంతంగా ఎక్కించుకొని వెళ్ళి తన లైంగిక వాంఛ తీర్చాలని ఆమెను బలవంతం పెట్టడం జరిగినదని ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు నాన్ బెయిలబుల్ సెక్షన్ నమోదు చేసి ఆయనను కోర్టు యందు ప్రవేశపెట్టడం జరుగుతుంది.